సో అన్ని ఇంగ్లీషు, తెలుగు, మరి ఉర్దూ కూడా ఉన్నాయేమో తెలియదు కానీ అన్ని పేపర్లకి రోజుకు ఒక పేపర్ చొప్పున ఆయన స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు తెల్లవారుజామున 4ంటికి 5ంటికి. ఒక రోజున గాలి ముద్దు కృష్ణనాయుడు గారు నాకు ఫోన్ చేశారు. చేసి, రాయుడు రేపు మీ ఉదయానికి ఇంటర్వ్యూ ఇద్దాం అనుకుంటున్నారు, వస్తావా అని.
హ్మ్.
నేను కొంచెం ఆశ్చర్యపోయి, మాకు ఎవరని అనుకున్నాను నేను.
ఓకే. దాసరి గారితో ఉన్న తేడాల వల్ల.
వాళ్ళిద్దరు రిలేషన్స్ని బట్టి మేము రాస్తున్న రాతలను బట్టి మమ్మల్ని దగ్గరికి రానియరు, మరి ఇప్పుడు రానివ్వట్లేదు కదా, సో మాకు కూడా రాదు. అయితే అప్పుడు అంత ఇండీసెంట్గా బిహేవ్ చేసేవాళ్ళు కాదు నాయకులు.
అవును. అందరూ పిలిచేవాళ్ళు. అందరూ వచ్చేవాళ్ళు.
అందరూ వచ్చేవాళ్ళు, మీడియా is media అనుకునేవాళ్ళు. సరే ఏమైంది, నేను వెంటనే నారాయణరావు గారికి చెప్పా, రేపు మన వంతు వచ్చిందండి రమ్మన్నారు అంటే గాలి ముద్దు కృష్ణనాయుడు గారు ఫోన్ చేసి చెప్పారు. వెళ్తావా అన్నాడు. మీరు వెళ్ళమంటే వెళ్తాను అన్నా. సరే వెళ్ళు, ఏం చెప్తాడో చూద్దాం అన్నాడు. నేను అప్పుడు అబిడ్స్కి వెళ్ళి, అన్నపూర్ణ హోటల్ ఉంది అబిడ్స్లో, నాంపల్లి నుంచి అబిడ్స్కి వచ్చే దోవ మధ్యలో, అక్కడ రేడియో షాపులు ఉంటాయి వరుసనే.
హ్మ్.
ఓ టేప్ రికార్డర్ కొనుక్కున్నా, పానాసోనిక్ చిన్నది.
హ్మ్.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారి ఇంటర్వ్యూ చెప్తుండగా నేను రాసుకున్నాను అని ఎవరన్నా చెప్తే అది బోకు.
అదే.
ఆయన ఫ్లోని బ్రహ్మదేవుడు కూడా పట్టుకొని పేపర్ మీద పెట్టుకోలేడు.
మిస్ అయిపోతాం. చాలా మిస్ అవుతాం.
అసలు ఒక్క వాక్యం రాసేలోపు ఆయన 10 వాక్యాలు మాట్లాడతారు.
అవును.
అందుకని నేనేం చేశానంటే టేప్ రికార్డర్ కొనుక్కుని కొత్త బ్యాటరీలు వేసుకుని ఆఫీస్కి వచ్చి దాన్ని ప్లే చేయటం, వెనక్కి ప్లే చేయటం, ముందుకు ప్లే చేయటం పర్ఫెక్ట్గా ఉందని అనుకున్న తర్వాత కొనుక్కొని అంతా రెడీ చేసిన తర్వాత మా ఎడిటర్ అప్పుడు పతంజలి గారు, సార్ ఇట్లా ఇంటర్వ్యూ వచ్చింది తెల్లారుజామున అంటే నేను కూడా వస్తానండి అన్న. ఏంటి విశేషం అన్న, ఒకటేమో ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడొచ్చు, రెండేమో మీరు అసలు మనుషుల్ని ఎట్లా ఇంటర్వ్యూ చేస్తారో చూద్దాం, నాకు చాలా కాలంగా సరదా ఉంది, రెండు అవుతాయి కదా మీతో పాటు వస్తేనన్న.